7 రోజుల్లోపు ఆధారాలు ఇవ్వండి, లేదంటే క్షమాపణ చెప్పండి. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి సిఈసి అల్టిమేటం. అఫిడవిట్ ఇవ్వకుంటే తప్పుడు ఆరోపణలు చేసినట్టే. ఓట్ చోరీ లాంటి పదాలు రాజ్యాంగానికి అవమానం. మాకు అన్ని పార్టీలు సమానమే, పారదర్శకంగా పనిచేస్తున్నాం. ముసాయిదాపై అభ్యంతరాలకు గడువిచ్చినా పట్టించుకోవట్లే. రాజకీయ లబ్ధి కోసమే కొన్ని పార్టీలు ఆరోపణలు చేస్తున్నాయని చెప్పేసి ఫైర్గా గత కొన్ని రోజులుగా ఎలక్షన్ కమిషన్ కి ఏవైతే విమర్శలు సంధిస్తా ఉన్నాడో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా వీళ్ళు దొంగ ఓట్లు సృష్టించిండ్రు. సాయంత్రం 4 గంటల తర్వాత 5 గంటల తర్వాత పోలింగ్ అయిపోయేటటువంటి సమయంలో ఈ దొంగ ఓట్లు ఏవైతే ఉన్నారో వాటన్నిటి కూడా గుద్దిచ్చేటటువంటి ప్రయత్నం చేసిర్రు అని చెప్పి మామూలుగా కాదు. ఇక రాహుల్ గాంధీ ఒక కొత్త కోణం చూపించిండు ప్రజలందరికీ కూడా, దేశ ప్రజలందరికీ కూడా కొత్త కోణాన్ని చూపించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈసీ అప్రమత్తం అవుతా ఉంది. ఈసీ అప్రమత్తమై అఫిడవిట్ అడుగుతా ఉంది. రాహుల్ గాంధీని అఫిడవిట్ అడిగి 7 రోజులలో ఆధారాలు ఇవ్వండి, లేకపోతే క్షమాపణ చెప్పమని చెప్తా ఉన్నారు. ఈసీ కూర్చొని చేసిందనమాట. మేము ఏ రాజకీయ పార్టీకో మేము కొమ్ము గాయట్లేము, కొన్ని రాజకీయ పార్టీలే కావాలని చెప్పేసి ఇక మా మీద ప్రచారం చేస్తా ఉన్నాయని చెప్పేసి ఈసీ క్లియర్గా రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడితే రాహుల్ గాంధీ ఏం చెప్తుందంటే వెంటనే ఓట్ చోరీ కుట్రలను అడ్డుకుంటాం, బీజేపీ ఈసీ కలిసి ఓట్ల దోపిడీకి పాల్పడుతున్నాయి, బీహార్లో సార్ అసలు రంగు బయట పెడతాం, రాజ్యాంగాన్ని కాపాడేందుకే మా పోరాటం. రాజ్యాంగాన్ని వీళ్ళు ఏం చెప్తున్నారు, అఫిడవిట్ ఇవ్వకుంటే మాకు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సీసీకి అల్టిమేటం, వీళ్ళు రాజ్యాంగాన్ని తప్పుపడతా ఉన్నారని వాళ్ళు చెప్తా ఉన్నారు. రాజ్యాంగాన్ని తప్పుపడతా ఉంటే లేదు లేదు నేను రాజ్యాంగాన్ని కాపాడేందుకే నేను ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తున్నారు. బీహార్లో ఓటర్ అధికార యాత్ర ప్రారంభం, దేశానికి బీజేపీ ఎంతో ప్రమాదకరం అని చెప్పి సో ఖర్గే కూడా మాట్లాడిండు. మరి రాహుల్ గాంధీ ఇప్పటికే కొన్ని కొన్ని విషయాల మీద చెప్పిండు కదా, ఎక్కడెక్కడ 1 లక్ష ఓట్లు చెన్నై సెంటర్లో కావచ్చు, వేరే వేరే ప్రాంతాల దగ్గర అయినాయి అని చెప్తుండు కదా. మరి అక్కడ లేవు అని చెప్పి కూడా ఈసీ చూపించచ్చు కదా. బీజేపీ నాయకులను మాత్రానికి అడుగుతలేరు, బీజేపీ వాళ్ళని మాత్రానికి అఫిడవిట్ అడగట్లేదు. మరి నన్నే అఫిడవిట్ అడగడానికి కారణాలు ఏంది అని చెప్పి మరి రాహుల్ గాంధీ చెప్తున్నాడు. ఇగో బీజేపీతో కలిసి ఎన్నికల కమిషన్ ఓట్లు చోరీ చేస్తున్నదని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఈ విషయం దేశం మొత్తానికి తెలుసునని పేర్కొన్నారు. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలలో ఓట్లు చోరీకి గురవుతున్నాయని అన్నారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లోనూ అన్ని రాష్ట్రాల్లో ఈ చోరీ జరిగిందని ఆరోపించారు. ఇక నుంచి ఏ రాష్ట్రంలో కూడా ఓట్లు చోరీ కాకుండా అడ్డుకుంటామని స్పష్టం చేశారు. బీహార్ రోహతాస్ జిల్లా సాకారం సిటీలో ఆదివారం ఓటర్ అధికార యాత్ర ప్రారంభోత్సవంలో రాహుల్ పాల్గొని మాట్లాడారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ పేరిట బీహార్లో ఓట్ల తొలగింపు, చేర్పులు వంటి కుట్రలకు తెరలేపారు. పేదల ఓటు అధికారాన్ని వారి నుంచి ఇండియా కూటమి దూరం కానివ్వదు. బీహార్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని ఈసీతో కలిసి బీజేపీ కుట్రలకు తెరలేపింది. దేశ సంపదను సంపన్నులకు కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తున్నది. బీహార్లో చేస్తున్న సర్ అసలు రంగు బయట పెడతాం. ఓట్ల చోరీని అడ్డుకోవడంతో ఇండియా కూటమి విజయం సాధిస్తుంది అని చెప్పి రాహుల్ గాంధీ ధీమా వ్యక్తం చేస్తాడు. ఇక రాహుల్ గాంధీ గట్టిగానే పట్టుకున్నాడు. తీయాలి, ఇవన్నీ బయటికి తీయాలి, ఇవన్నీ బయటికి తీయాలి. మీకు ప్రతి దినపత్రికలో కూడా ఇవాళ ఇవే కనపడతా ఉంది. మనం ఇప్పుడు దాకా చూసింది వెలుగు. ఇగో ఆధారాలైనా చూపండి, లేకపోతే క్షమాపణ అయినా చెప్పండి. సంతకం చేసిన అఫిడవిట్ వారంలో సమర్పించండి. బీజేపీను అఫిడవిట్ అడగలేదే, ఈసీ బెదిరింపులకు భయపడండి అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు రాహుల్ గాంధీ. ఈసీ బెదిరింపులకి భయపడేదే లేదు. బీహార్లో మొదలైనటువంటి ఓటర్ అధికార యాత్ర ఇక ఇట్లా చేస్తేనే తప్ప ప్రజల్లో చైతన్యవంతం వస్తుంది, ఈసీలో కూడా కొద్దిగా మార్పు వస్తుందని చెప్పి రాహుల్ గాంధీ కొంచెం గట్టిగా ఫిక్స్ అయినట్టున్నాడు. గట్టిగా ఫిక్స్ అయినట్టుండి యాత్ర ప్రారంభించండి. ఇక యాత్ర ప్రారంభించి ఓటర్ అధికార యాత్ర ఏం చెప్తా ఉన్నాడంటే, ఇగో ఈ సంవత్సరం వరకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని ఓట్లున్నాయి, మొత్తం డిజిటలైజేషన్ తీసుకురావాలి. తర్వాత ఓట్ల కంటే ముందు, ఓట్ల తర్వాత ఇంత డిజిటల్గా మొత్తం ప్రణాళిక సిద్ధం చేయాలి. ఎప్పటికప్పుడు కొత్త ఎట్లా పుట్టుకొస్తా ఉన్నాయి, ఈ చేస్తేనే తప్ప మార్పు రాదు అనేటటువంటి ఒక ఆలోచనలో మాత్రానికి కాంగ్రెస్ అధిష్టానం వచ్చింది. కాంగ్రెస్ అధిష్టానం వచ్చి లేదంటే మీ ఆరోపణలు నిరాధారం భావిస్తాం, మీ భుజంపై తుపాకీ పెట్టి రాజకీయాలు చేయొద్దు, మా భుజంపై జీరో హౌస్ నెంబర్ కింద కొందరికి ఓటు హక్కు కల్పిస్తున్నాం, వారిని నకిలీనంటే పేదల్ని అవమానించినట్టే. రాహుల్ ఆరోపణలన్నీ ఖండించినటువంటి సిఈసి జ్ఞానేష్. జరగాలి, చర్చ జరగాలి. దేశవ్యాప్తంగా కూడా అన్ని రాజకీయ పార్టీలలో కూడా ఈ చర్చ జరగాలి. యాడికెళ్ళి కొత్త ఓట్లు పుట్టుకొస్తా ఉన్నాయి, ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉన్నాయి. ఈసీ ఏం చేస్తుంది, అధికార బీజేపీ ఏం చేస్తూ ఉంది అనేది మాత్రానికి చర్చ అయితే జరగాల. ఓటర్ల డిజిటలైజేషన్ తీసుకురావాలి. లేకపోతే ఏం జరుగుతుందో ఏం అర్థమవుతుంది? పెడుతుర్రు, ఈవీఎంలు పెడుతుర్రు, ఎక్కడ ఏం జరుగుతుందో ఏమో అనుమానాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. అక్కడ ఇప్పటిదాకా ఇప్పటికి కూడా వైసీపీ ఆరోపిస్తా ఉంది, మాకు 11 సీట్లు ఏంటంటే బాబు, పోయినసారి 155 సీట్లు వచ్చినాయి, కనీసం మాకు 50 అన్న రావా దాంట్లో అని చెప్పి ఆరోపిస్తా ఉంది. ఎందుకంటే మరి అక్కడ అలయన్స్లో ఉంది బీజేపీ. ఇట్లా కొన్ని రాష్ట్రాలల్లో ఓటు చోరీ జరిగింది అనేది మాత్రానికి అనుమానాలు అయితే ఉన్నాయి. వీటన్నిటిని కూడా నివృత్తి చేయాలి ఈసీ. ఏది ఏమైనా కానీ రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికలకి మాత్రానికి డిజిటలైజేషన్ తీసుకురావాలి. ఇదిగో ఈ రాష్ట్రంలో ఇన్ని కోట్ల ఓట్లు ఉన్నాయి, దేశవ్యాప్తంగా ఇన్ని కోట్లు ఉన్నాయి, ఈ సంవత్సరం వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇగో ఈ సంవత్సరం కొత్తగా ఇంతమంది అప్లై చేసుకున్నారు, ఓటు వేసినప్పుడు కూడా ఇగో ఇంతమంది ఓటు వేసుకున్నారు. ఎక్కడికి ఎట్లా పుట్టుకొస్తాయి కొత్త ఓట్లు, అప్పటికప్పుడు ఎట్లా పుట్టుకొస్తాయి?
సో వీటన్నిటి మీద కూడా మరి బాజాప్తా చర్చ అయితే జరగాలి. చర్చ జరిగిన తర్వాతనే, చర్చ జరిగితేనే మార్పు అయితే రాబోతా ఉంటది. కాబట్టి మరి ఒక కొత్త యాత్ర అయితే, కొత్త యాత్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి రాహుల్ గాంధీ అయితే మొదలుపెట్టిండు. చూడాలా దీని మీద పరిస్థితులు ఎలా మారబోతా ఉన్నాయి, ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి. మరి అఫిడవిట్ సమర్పిస్తాడా లేదా, వారం రోజులలో సమర్పించాలి, మీరు సంతకం చేసింది, మరి బీజేపీ ఎందుకు అడగరని చెప్పేసి రాహుల్ గాంధీ అడుగుతా ఉన్నాడు. మరి దేశ ప్రజలంతా కూడా మరి ఎటువైపు మద్దతు తెలుపుతా ఉన్నారు? రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణల్ని మీరు సమర్థిస్తున్నారా లేదా అనేటటువంటి ఒక క్వశ్చన్ కూడా మనం రేజ్ చేయడం జరుగుతూ ఉంటది మన ఛానల్లో కూడా. ఇట్లా అనేకమైనటువంటి ఛానళ్లలో కూడా అసలు దేశ ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, రాహుల్ గాంధీ మాటలతో ఏకీభవిస్తున్నారా లేకపోతే బీజేపీకి సపోర్ట్ చేస్తా ఉన్నారనేటువంటి ఒక పోల్ను కూడా మరి మనం అయితే తీసుకురాబోతా ఉన్నాం. ఈ విషయం మీద దేశ ప్రజలు ఏం చర్చించుకుంటా ఉన్నారు అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంది.